సర్ సిఆర్ రెడ్డి డిగ్రీ కళాశాల ఆడిటోరియంలో బుధవారం సహాయ సీనియర్ సిటిజన్ అనే కార్యక్రమాన్ని ఏలూరు జిల్లా S P K Pratap Sivakishore, Eluru joint collector P Dhatri Reddy senior సిటిజన్లపై జరిగే అన్యాయాలు నివారించడం కొరకు కార్యక్రమాన్ని సీనియర్ సిటిజన్లతో గ్రామ వార్డు మహిళా సంరక్షణ కార్యదర్శులతో నిర్వహించారు. జిల్లా జాయింట్ కలెక్టర్ ధాత్రిరెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వుల మేరకు ప్రతి సోమవారం నిర్వహించే గ్రీవెన్స్ డేలో సుమారు మూడు నాలుగు ఫిర్యాదులు వృద్ధులను వేధింపులకు గురిచేస్తున్న విషయాలపై వస్తున్నట్లు గ్రహించి సాంప్రదాయ పద్ధతుల్లో పెరిగిన ఆధునిక ప్రపంచ పోకడలు అలవాటు చేసుకున్న కొంతమంది పిల్లలు తల్లిదండ్రుల పట్ల వేధింపులకు గురిచేస్తున్నారని సీనియర్ సిటిజన్ యాక్ట్ను గురించి, దాని వలన కలిగే ఉపయోగాలను గురించి ఒంటరి వృద్ధులకు గ్రామ మహిళా సంరక్షణ కార్యదర్శుల సహాయ సహకారాలు అందించాలని, ఆర్డీఓ కోర్టులో వృద్ధులు ఏదైనా పిటిషన్ వేసినా వారి పోషణ నిమిత్తం అన్ని ఏర్పాట్లు ఆర్డీఓ కోర్టులో జరుగుతాయని ఈ సందర్భంగా తెలియజేశారు. అనంతరం జిల్లా ఎస్పీ గ్రామ మహిళా సంరక్షణ కార్యదర్శులతో మాట్లాడుతూ గ్రామ వార్డు స్థాయిల్లో నిర్వహించే ఉద్యోగ బాధ్యతలను గురించి ప్రతి ఒక్కరిని అడిగి తెలుసుకుని నేరుగా జిల్లా ఎస్పీకి తెలిసే విధంగా గూగుల్ షీట్ను ఏర్పాటు చేసినట్లు, ఆ గూగుల్ షీట్లో వారు సేకరించిన సమాచారం నేరుగా ఎస్పీకి తెలిసే విధంగా ఏర్పాట్లు చేసినట్లు చెప్పారు. గ్రామ మహిళా సంరక్షణ కార్యదర్శులు క్షేత్రస్థాయిలో వారి ఉద్యోగ నిర్వహణ చేసే ప్రాంతాల్లో ప్రజలకు పోలీస్ డిపార్ట్మెంట్కు అనుసంధానంగా ఉండాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఏలూరు D S P Shravan Kumar, three town inspector Koteswararao, traffic inspector K Srinivasarao, two town inspector Y V Ramana, cyber cell inspector Venkateswararao, retired medical officer doctor R S R K Varaprasadarao, doctor N V V S Prasad, president senior citizens retired C R Reddy college principal Devineni Bhaskarrao, Manavata operation two Kakarla Venubabu, Lions district governor Dasari Ganesh Babu, Eluru district senior citizen association secretary G Jyothi, గ్రామ మహిళా సంరక్షణ కార్యదర్శి సైబర్ సెల్ ఎస్ఐ మధు వెంకటరాజా, గ్రామ మహిళా సంరక్షణ కార్యదర్శి, పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
ఈజీగా మోసం చేస్తారు. ఆ దాని మీద ప్రతి ఒక్కరికి ఆ డి మొబైల్ ఫోన్ వాడకం మీద, ఇంక్లూడింగ్ మా ఫాదర్ ఎగ్జాంపుల్ కూడా నేను తీసుకుంటాము, అంత అవగాహన ఉండదు. ఏ ఏ ఇప్పుడు ఒక చిన్న క్లిక్ తోటి మనం మనీ ట్రాన్స్ఫర్ చేయొచ్చు, కానీ అదే అవ అవకాశంగా తీసుకొని రకరకాల వైరస్లు పంపించడము, అప్లికేషన్ ఏపీకే ఫైల్స్ పంపించడము, ఈ లేకపోతే ఒక సమాజంలో ఒక మంచి స్థాయిలో సెటిల్ అయి ఉన్నారు, పిల్లలు మంచి స్థాయిలో ఉన్నారు కాబట్టి దాన్ని అవగాహన చేసుకొని వాళ్ళే ఏదో ఒక వీడియో కాల్ చేసుకొని దాంట్లో ఏదో ఒక ఫోటో మార్ఫింగ్ చేసి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు గుంజే వాళ్ళు ఉంటారు. ఇట్లాంటి రకరకాలు మనం చెప్పుకోలేని సమస్యలుగా కొంచెం ఫీల్ అవుతుంటారు. వాటి మీద కూడా మనం కొంచెం అవేర్నెస్ తయారు చేసుకోవడం, ఆ వీడియోస్ ద్వారా మీరు మీ మాటల్లో వాళ్ళకి చెప్తే వాళ్ళకి ఇంకా ఎక్కువ దగ్గర అవ్వడానికి, వాళ్ళు అర్థం చేసుకోవడానికి ఉంటుంది.
ఇప్పుడు అది అటు మొత్తం మనం ఆ సాంప్రదాయాలకి కట్టుబడట్లేదు. అట్లా అని చెప్పి మీరు వెస్టర్న్ సొసైటీస్ చూసుకోండి, పాశ్చాత్య దేశాలలో ఎట్లుంటుంది, మొత్తం ఇండిపెండెంట్గా ఉంటారు వాళ్ళు. చిన్నగా ఉన్నప్పుడే పిల్లలు ఇంట్లోంచి వెళ్ళిపోతారు, పేరెంట్స్ ఇండిపెండెంట్గా ఉంటారు. వాళ్ళ సొసైటీస్లో సీనియర్ సిటిజన్స్ వాళ్ళ సంతోషాన్ని వాళ్ళు ఫస్ట్ చూసుకుంటారు. కానీ మన ఇండియాలో ఎట్లా, మన పేరెంట్స్ ఎప్పుడు మన గురించే ఆలోచిస్తారు, అంతే కదా. ఎప్పుడు పిల్లల పైన, కుటుంబం పైననే వాళ్ళు ఉంటారు. సిక్స్టీ ఇయర్స్ దాటుతాయి, సెవెంటీ దాటుతాయి, అప్పుడు చూసుకుంటే సేమ్ ప్రేమ ఆప్యాయత పిల్లల నుంచి రాలేకపోవచ్చు. సో ఇండియా అనేది ఒక ట్రాన్సిషన్ ఫేజ్లో ఉంది. మనం పాత సంప్రదాయాలకి లేము అట్లా అని చెప్పి మొత్తం వెస్ట్రన్ సొసైటీ లాగా ఇండిపెండెంట్గా కూడా లేము. ఇలాంటి టైంలోనే as a society, as government machinery మన సీనియర్ సిటిజన్స్కి మనం తోడుగా ఉండాల్సిన సమయం ఇది.
మీకు ఎప్పుడు ఎక్కడ ఎవరికైనా సరే బ్లడ్ కావాలంటే సప్లై చేస్తాము. యాక్సిడెంట్ అయిన వాళ్ళకి, ప్రెగ్నెంట్ లేడీస్ వాళ్ళకి కూడా. సరే, ఈ మధ్యన తలసీమియా అని కొత్త జబ్బు వచ్చింది. వాళ్ళకి బోన్ మ్యారో నుంచి బ్లడ్ తయారు కాదు. సో వాళ్ళకి ఎవ్రీ త్రీ మంత్స్కి తలసీమియాకి బ్లడ్ మేము ఫ్రీగా ఇస్తుంటామమ్మా. ఆ బ్లడ్ కలెక్ట్ చేసుకొచ్చి. సో మేము మా- మాది కూడా పోలీస్ పార్ట్ అండ్ పార్సల్ of Udatha Udatha భక్తి అంటారు కదా, సర్వీస్ చేస్తాం మేము. Service service is motto. Our Red Cross service motto and do service to each and every one. And మనిషి అన్నవాడు ఒక మాదిరిగా పక్కన వాళ్ళకి సహాయం చేయాలి, లేదా ఊరుకోవాలి తప్ప వాడి మీద గ్రడ్జ్ పెట్టుకోకూడదు. Service to the humanity, service to God. ఇది ఇది మీ అందరికీ తెలిసిందే. సో నాకు.
కరెక్టే. మేడం గారు ఏమన్నారంటే ఇందాక ఈ గ్రీవెన్స్ ప్రతి మండే ఉంటుంది కలెక్టర్ ఆఫీసులో, నలుగురు ఐదుగురు వస్తున్నారు పేరెంట్స్. నిజంగా పల్లెటూళ్ళలో కూడా సార్ మేడం గారు, పల్లెటూళ్ళలో కూడా ఇచ్చే గవర్నమెంట్ ఇచ్చే మూడు వేలు అవనండి, నాలుగు వేలు అవనండి, పెన్షన్స్ తీసేసుకొని పట్టుకుపోయే సంఘటనలు కూడా నేను చూశాను. ఎందుచేతంటే మనం ఎక్కడో టౌన్లో ఉంటాం, ఏదో ఒకసారి వెళ్తాం, వాళ్ళకి చెబుతాం కానీ వింటలేదు. ఏమవుతుందంటే ఇప్పుడు గ్రామ సచివాలయాలు ఉన్నాయి కాబట్టి ఏదన్నా అక్కడ కార్యదర్శులకో లేకపోతే పోలీసులకో, గ్రామ పోలీసు కూడా ఉన్నారు ఈ మధ్య కాలంలో three year four years back appoint చేశారు కాబట్టి వాళ్ళకి ఆ కుటుంబాలను అటాచ్ చేసి కొంత ఏదైనా మోటివేషన్ చేసి సీనియర్ సిటిజన్స్ యొక్క సహకారంతో కూడా మోటివేషన్ చేసి చేస్తే బాగుంటుందన్నమాట.
ఎవరి ద్వారా అంటే ఇక్కడ కూర్చున్నటువంటి ఈ అందరి పిల్లల ద్వారా రావాలి. వీళ్ళే రేపు ఇవాళ పద్నాలుగేళ్ళు, పదిహేను ఏళ్ళు, పదహారేళ్ళు పిల్లలే రేపు పెద్దవాళ్ళు అయ్యి పెళ్లిళ్ళు చేసుకుని పిల్లల్ని కని మీ పిల్లలతో పాటు మీ తల్లిదండ్రులు కూడా మీ పిల్లలే అనుకుని ఆ భావనతోటి వాళ్ళని కనుక చూడగలిగితే మనం ఒక మంచి సమాజాన్ని నిర్మించుకున్నట్లే.